నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
తెలుగుదేశం పార్టీలో రోజురోజుకి చేరికల జోరు కొనసాగుతూనే ఉంది. కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో పలువురు దళిత సామాజిక వర్గానికి చెందిన వారు సుమారు 70 మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన అమలాపురం పార్లమెంట్ ఇన్ఛార్జ్ గంటి హరీష్ మాధుర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మెర్ల నాగేశ్వరరావు, ముదునూరి వెంకట్రాజు, కాయల జగన్నాథం, కరుటూరి నరసింహారావు, చిలువూరి సతీష్ రాజు, గుత్తుల పట్టాభిరామారావు, కంటంశెట్టి శ్రీనివాసరావు, ఎల్లమిల్లి జగన్మోహన్, పాలంగి రవిచంద్ర, కోనాల అంబేద్కర్, పెండెం వెంకన్న, గూడపాటి శ్రీను, పల్లికొండ వజ్రకుమార్, మెర్ల లక్ష్మీపతి, తోట రజని, మందెల ప్రసాద్, షేక్ గౌస్, మెర్ల సూరిబాబు, మెరిపే నాగేశ్వరరావు, బండారు వెంకట్రావు, పల్లెటి నరసింహమూర్తి, కందుల రాంబాబు, చెవ్వూరి సుబ్బారావు, శ్రీనురాజు, గూడేల నాగేంద్ర, అత్తిలి వెంకట్, చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 ఒకసారి.
అందరూ వారి కరతాళ ధ్వనులతో స్వాగతం. అందరూ కరతాళ ధ్వనులతో ఘనంగా బాబు గారు.
జనం నుంచోబెట్టండి, జనం కూడా జనం నుంచోబెట్టండి వెనకాల. బాబు గారు, బాబు గారు ఇలా చూడండి సార్.
అమ్మ స్త్రీలు బద్దా రత్నకుమారి గారు.
బాబు జాయిన్ అందరూ వచ్చేయండి. రజనీ, రజనీ
ఇలా వచ్చాను, ఇలా వచ్చాను వరుస.
ఇలా ఎదర నుంచి వరుస. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, బండారు సత్యానందం గారి నాయకత్వం, బండారు సత్యానందం గారి నాయకత్వం, బండారు సత్యానందం గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్.
అదే పాపమైంది, అదే దళిత వర్గాలకు అన్యాయం అయింది, అదే దళిత వర్గాలని ఈనాడు ఎవరో చేయనటువంటి అన్యాయం దళిత వర్గాలకి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ మన వాళ్ళు చెప్పారు, సప్లాన్ నిధులు లేవు, ప్రత్యేకమైన గ్రాంటులు లేవు. అంబేద్కర్ గారి పేరు మీద ఉన్నట్టు విదేశీ విద్య, జగనన్న విదేశీ విద్య అయింది, అయినా జగనన్న పేరు పెట్టుకున్న పథకం ఎక్కడ అమలు లేదు, విద్య ఉన్నతి లేదు. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా అనేక 27 పథకాలు ఎస్సీ వర్గాలకు చెందిన పథకాలన్నీ రద్దు చేయడం జరిగింది. అందరికి ఇచ్చే నవరత్నాలే ఎస్సీ వర్గాల వారికి కూడా అందుతున్నాయి తప్ప ప్రత్యేకంగా వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటనేది ఆలోచిస్తే ఒకటే ఒకటి కనపడుతూ ఉంది, వేధింపులు, కక్ష సాధింపు చర్యలు, దళిత వర్గాల మీద అన్యాయాలు. దళిత వర్గాల మీద ఏనాడు అన్యాయాలు లేవు. ఆఖరి దళిత వర్గాల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి దళిత వర్గాల మీద దాడులు చేసి దళిత వర్గాలనే హింసించే పరిస్థితి ఈనాడు జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసిన పరిస్థితి గతంలో ఎన్నడూ లేదు. ఒక డాక్టర్ గారిని నడి రోడ్డు మీద చనిపోయే పరిస్థితి తెచ్చారు, డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగినందుకు. ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని మన జిల్లాలోనే అతన్ని అన్యాయంగా చంపి కారు డిక్కీలో వేసుకుని డోర్ డెలివరీ బాడీని తీసుకెళ్ళి శవాన్ని తీసుకెళ్ళి ఇంటి ముందు డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీకి దండలేసి పక్కన కూర్చోపెట్టుకుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి. ఒక యువకుడు వరప్రసాద్ అని సీతానగరంలో ఇసుక లారీల గురించి ప్రశ్నిస్తే అతనికి శిరోమండనం చేశారు. మన గోపాలపురం సంఘటన గురించి మన వాళ్ళందరూ చెప్పారు. గోపాలపురంలో రాజద్రోహం కేసు, సెంట్రల్ జైలుకి రాత్రి రాత్రి కేసులు పెట్టి తెల్లారేటప్పటికి 18 మంది యువకుల్ని వాళ్ళు చేసిన పాపం ఏంటంటే అంబేద్కర్ గారి ఫోటో ఎంగిలి ప్లేట్లో ఉంది, ఇది తప్పు అని ఏంటిది అని అడిగినందుకు వాళ్ళేం కొట్టలేదు, తిట్టలేదు, గొడవ చేయలేదు. రాత్రి రాత్రి నాన్ బెయిలబుల్ సెక్షన్లతో తెల్లవారేటప్పటికి వెంటనే కోర్టులో పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించి, ఇది దానికి తగ్గట్టుగా మళ్ళీ దాన్ని కప్పు పుచ్చుకోవడానికి డ్రామాలు. పోలీస్ స్టేషన్ వేదికగా ఏ రకంగా రాత్రి నిద్రలు చేశారో మీ అందరికీ తెలుసు. ఇక భూ కబ్జాలు, దళితుల భూమి అంటే రావులపాలెంలో కొండేటి వెంకటేష్ అని ఆయన కుటుంబం, వాళ్ళ తండ్రి అంతకు ముందు నుంచి 40-50 ఏళ్ళ నుంచి వాళ్ళ చేతిలో అక్కడ రావులపాలెం కాపు కళ్యాణ మండపం దగ్గర ఒక భూమి వాళ్ళ చేతిలో 52 సెంట్లు అనుకుంటాను, 52 సెంట్ల భూమిని వాళ్ళు వాళ్ళ స్వాధీనంలో ఉంటే రాత్రి రాత్రి దాన్ని వాళ్ళ బయటికి గెంటి వేసి అక్కడ ఆయిల్ ఇంజిన్లు అవి ఉంటే తీసేసి అరటి తోట ఉంటే నరికేసి రాత్రి రాత్రి కబ్జా చేసి వీళ్ళ పేరు మీదే ఎవరైతే ఉన్నారో జగ్గిరెడ్డి గారి పేరు మీదే 2 డాక్యుమెంట్స్ కింద 51 సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇప్పటి వరకు సమాధి 50 ఏళ్ళ నుంచి వాళ్ళ చేతిలో ఉంది ఒక బ్రాహ్మణుల భూమి, వాళ్ళ భూమో ఏళ్ళ భూమో కూడా తెలియదు అన్నట్టు పరిస్థితి. అది కోట్ల రూపాయలు, కోట్లు ఉంటే 25-30 కోట్ల రూపాయలు విలువ చేసే భూమి అది. ఇదే వీళ్ళ దళితుల గురించి మాట్లాడతారు, మాయ మాటలు చెప్తారు, నటిస్తారు, నెత్తి మీదో భుజం మీదో చెయ్యేసి నిమురుతారు. అది చాలు అనుకుంటున్నారు తప్ప అసలు పనిచేసే వాళ్ళు ఎవరో పని చేయని వాళ్ళు ఎవరో ఇప్పుడు అర్థమైంది. అంటే అనుభవం మీద, అందుకే అన్నాను మొదట్లో అని చెప్పాను, అనుభవం మీద కానీ తెలియదని. అనుభవం మీద ఇప్పుడు అందరూ తెలుసుకున్నారు, చైతన్యవంతులు అయ్యారు, ఏది వాస్తవో తెలుసుకుని ఇప్పుడు నిజాలు గుర్తించి నిర్భయంగా ఈనాడు బయటకు వస్తూ ఉన్నారు చైతన్యవంతులై. ఇప్పుడైనా మనకు మంచి ఏదో, రేపు ఏది మంచి జరిగిద్దో, మనకి ఏది మేలు కలిగిద్దో దానిని మద్దతు ఇవ్వాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. దళిత తేజం తెలుగుదేశం, ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ దళితుల పక్షాన అండగానే ఉంది. బాలయోగి గారు పార్లమెంట్ స్పీకర్ అయినా, ప్రతిభాభారతి గారు అసెంబ్లీ స్పీకర్ అయినా దళిత వర్గాలను ఎప్పుడు గౌరవించింది. లేదా ఎస్సీ పేటలో సిమెంట్ రోడ్లు ముందే మరి ఎస్సీ పేటలో ఇల్లు కట్టమనేది. మీరు చూసుకోండి, మీ గ్రామంలో తెలుగుదేశం వేసిందా సిమెంట్ రోడ్డు, వేరే వాళ్ళు ఎవరైనా వేశారు? ఇల్లు ఎవరు ఎక్కువ కట్టించారు, ఎవరు మరుగుదొడ్లు ఎక్కువ ఇచ్చారు, ఎవరు ఎల్ఈడి దీపాలు వేశారు, ఎవరు సిమెంట్ రోడ్లలో ఎక్కువ అయ్యాయి, డ్రైన్లు ఎవరు కట్టారు, లేకపోతే రుణాలు ఎవరు ఎక్కువ అందాయి. ఒక్కసారి ఆలోచించండి, బేరీజు వేయండి.
ఉద్యోగాలు ఎలా వచ్చాయి, చదువులు ఎలా ఎక్కువ, ఎవరి హయాంలో మనకి మేలు కలిగింది, ఈ సిమెంట్ రోడ్డు ఎవరు వేశారు? ఇక్కడ ఈ సిమెంట్ రోడ్డు తెలుగుదేశం హయాంలో బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్డు వేసుకున్నాం. ఆ హై స్కూల్ ఎవరు కట్టుకున్నారు, లేదా వాటర్ ట్యాంక్ ఎవరు కట్టుకున్నారు, లేదా ఈ రాలి బ్రిడ్జి ఎవరు కట్టుకున్నారు, ఎవరి హయాంలో? తెలుగుదేశం హయాంలో లంకలోకి వెళ్ళి ఆ బ్రిడ్జి కట్టాం. మొన్న తెలియదు, నేను ఇన్ఛార్జ్గా ఉన్న 15 కోట్లు తెచ్చి ఈతకోట, పోలవరం, రాలి బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్డు ఈతకోట వరకు కూడా ఈ రోడ్డును వెడల్పు చేసి అభివృద్ధి 15 కోట్లు తెచ్చి సెంట్రల్ గవర్నమెంట్ సిఆర్ఎఫ్ గ్రాంట్ తెచ్చి డెవలప్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి పేషియోలో దానికోసం 4 సార్లు తిరిగి కూర్చుని అక్కడ నేను ఎమ్మెల్యే కాదు, అభివృద్ధి కావాలనుకుని దీన్ని సాధించుకోవడం జరిగింది. ఎవరి హయాంలో అభివృద్ధి జరిగింది, ఎవరు మోసగాళ్ళు, ఎవరు నిజంగా పనిచేసే వాళ్ళు గమనించాల్సిన బాధ్యత ప్రజలదే. బాలయ్య గారు ఉండేవారు, మేము ఉండేవాళ్ళు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసేవాళ్ళం, రకరకాల గ్రాంట్లు తెచ్చేవాళ్ళం, ప్రజలకు మంచి జరగాలని కోరుకునే వాళ్ళం. లేదా దోచుకుందాం దాచుకుందాం అనే ఆలోచనలు ఎప్పుడు ఏనాడు మేము ఎప్పుడు చేయలేదు. మీ అందరినీ కోరుతా ఉన్నా, ఎక్కడ అభివృద్ధి అయినా చూడండి, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనో జరిగిన పనులే మన కళ్ళ ముందు కనిపిస్తాయి. ఇవాళ ప్రభుత్వం